LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
Sir sir sir
vice chairman గారు, చైర్మన్ గారు పక్కన
రమేష్, రమేష్ అందరిలో కూర్చుంటారు. కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు ఉండండి.
అందరు నన్ను పంపించండి అబ్బా, పంపించండి ప్రేమని. అన్నా నువ్వు వెనక్కి అన్నా.
అన్న ఒకసారి చెక్ చేయాలి
శేఖర్,
సార్ సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి.
ఈ ఫోటో దాద్దాం. శ్రీధర్ గారు, ఈ ఫోటో రాయండి. ఫోటో కూడా పూర్వం ఫోటోలు ఫస్ట్ కూర్చుని వాళ్ళు వచ్చి ఫోటో దిగేవారు.
నీకే మాకేం అక్కర్లేదు.
ఓ ఫోటో దాద్దాం. రాజరామరాజు గారు ఫోటో దాద్దాం.
అమ్మా ఎంత అంటే సభ్యులు పెట్టి తీసుకో.
సరేనమ్మా,
అండి అండి.
మీరు కూడా ఇప్పుడు అలాగే నేను పక్కన ఉన్నాను, నేను పక్కన మీరు కూడా మీరా ఆడియన్స్ దిగండి, ఆడియన్స్ తర్వాత దిగండి.
సరిపోవట్లేదు సార్. ఒకసారి sir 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 sir
మీ ఇద్దరు ఎందుకు కూర్చున్నారు?
okay sir.
వస్తున్నాను వస్తున్నాను. ఓన్లీ బోర్డు బోర్డు ఒకసారి ఫోటో తీయండి. బాబా మీరు ఉండండి బాబా.
Sir sir చూడండి సార్ సార్ సార్
అమ్మ ఇంకా ఎలా సర్దుకోండి.
సార్
ఈ ఈ కెమెరా చూడండి.
ఒక్కసారి అప్పుడు ఓకే చెప్పాలి.
sir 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 చూడండి సార్. సార్ సార్ తెలుసు కృష్ణ సార్.
ఒకసారి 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 వెయిట్ వెయిట్ వెయిట్. ఓకే సరే okay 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 అదే ఇదిగో. ఓకే ఒకసారి రండి, వెయిట్. ఒకసారి వెయిట్ వెయిట్.
మేడం గారు, మేడం గారు.
ఏముంది? నేను వేద్దాం ఏదో.
రండి.
మీడియాకి
Sir sir sir
మావాడు పండు
sir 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 sir
madam గారు.
రండి, పట్టుకోండి.
sir sir sound sir.
Ramesh.
Sir sir sir
అలా అలా తెచ్చుకోలేదు, ఇద్దరు మమ్మల్ని ఆహ్వానించుకోలేదు. పట్టుకోండి. కింద పెట్టే బాగుంది. ఓకే.
Sir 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 Govind గారు. ఒకసారి sir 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 sir
మీ ఇద్దరు ఎదురు కూర్చోండి.
okay sir. వస్తున్నాను వస్తున్నాను.
ఓన్లీ బోర్డు బోర్డు ఒకసారి ఫోటో తీయండి. బాబా మీరు ఉండండి బాబా.
సార్ సార్ ఇదిగోండి సార్ సార్ సార్
అమ్మ ఇంకా ఎలా సర్దుకోండి.
సార్.
మెంబర్స్ కింద మైగాపుల గంగారావు గారు.
రంగారావు గారు ఎట్టున్నారు?
రొంగల రొంగల కృష్ణవేణి గారు, గూడూరు పేరి జ్యోతి గారు, ముద్దు కాంతామణి గారు అంటున్నారు మన యేసుపాదం గారి భార్య, బండి రాజేష్ గారు, మోకా శ్రీనివాస్ గారు, నేలపాటి అంబాజీ గారు, ఎర్రన్శెట్టి
భీమవరం శాసనసభ్యులైనటువంటి రామాంజనేయులు గారికి, కేంద్ర మంత్రివర్యులైన వర్మ గారికి, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యురాలైన తోట సీతారామ లక్ష్మి గారికి, ఇక్కడ ఉన్నటువంటి తదితర నాయకులందరికీ, గోవింద్ బాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి తదితర నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్పర్సన్గా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఈ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి నిరంతరం సాయశక్తుల కృషి చేస్తానని తెలియజేస్తూ నమస్కారం.
ఏర్పాటు చేసుకున్నందుకు వచ్చిన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, అలాగే పిఎస్సి చైర్మన్ పులపర్తి రామాంజనేయులు గారికి, పొలిటికల్ టీడీపీ సీతారామలక్ష్మి గారికి, అలాగే జిల్లా అధ్యక్షుల వారు కొటికలపూడి గోవిందరావు గారికి, పెంటే శారద గారికి, అలాగే నా మిత్రుడు చంద్రశేఖర్ గారికి, కోన నాగేశ్వరరావు గారికి, కత్తుల నీలేంద్ర గారికి, అలాగే నా తోటి కార్యకర్తలందరికీ కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముందుగా నూతనంగా ఈ సార్ట్ తీసుకున్న మార్కెట్ చైర్మన్గా కలిదిండి సుజాత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ బాధ్యత నా కుటుంబంలో ఎంత విలువిస్తానో, ఇది మార్కెట్ యార్డ్కు చే వైస్ చైర్మన్గా ఇవాళ బాధ్యత తీసుకున్నందుకు అంతకంటే ఎక్కువగా రైతులని కష్టాలన్నీ కూడా నా బాధ్యతగా చూసుకుంటానని చక్కటి అవకాశం ఇచ్చారు నాకు. ఈ బాధ్యతను కాపాడుకుంటానని దాని గురించి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఏఎంసి నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులందరూ కూడా ఛార్జ్ తీసుకోవటం, అందులో భాగంగా కూటమి నుంచి ఎంపిక చేయబడిన కలిదిండి సుజాత గారు చైర్మన్ కిందను, అలాగే వైస్ చైర్మన్ కింద బండి రమేష్ నాయుడు గారు, ఇతర సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెద్దలు చెప్పారు, చాలా చక్కగా మీకు అవకాశం కల్పించడం జరిగింది కూటమి నుంచి.
కూటమి గౌరవ మర్యాదలు, పార్టీ ఎదుగుదల, అదేవిధంగా మీకు పదవి సంకల్పించడంలో భాగమైన నాయకులకి మీ వ్యక్తిగత జీవితాలకు కూడా గౌరవం పెరిగేటట్టు ఈ పదవి చేయాలని మిమ్మల్ని సూచిస్తూ, మరి చక్కగా మనకి అందుబాటులో కేంద్ర మంత్రి వారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, పాలిట్ బ్యూరో సభ్యులు తోట సీతారామరాజు గారు కానీ, అలాగే ఇతర నాయకులందరూ కూడా అందుబాటులో ఉన్నారు. రైతుకి సులభతరంగా వ్యవసాయం చేసుకునే విధంగా పుంత రోడ్లు కానీ, అలాగే నీరు అందించడంలో కూడా ప్రత్యేక పాత్ర మీరు పోషించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్గా ఈరోజు బాధ్యత తీసుకుంటున్నటువంటి సోదరి కలిదిండి సుజాత గారికి, స్థానిక శాసనసభ్యులు, పిఏసి చైర్మన్, అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి గౌరవ చైర్మన్గా ఉన్నటువంటి పెద్దలు పులపర్తి రామాంజనేయులు గారికి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యురాలు, రాజ్యసభ మాజీ సభ్యురాలు పెద్దలు సోదరి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు మిత్రులు శ్రీ గోవింద్ గారికి, అంటే పార్థసారథి గారికి, చంద్రశేఖర్ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, రామచంద్రరాజు గారికి, వైస్ చైర్మన్ బండి రమేష్ గారికి, బ్యానర్ శ్రీనివాస్ గారికి, బాపిరాజు గారికి, కాశీరాజు గారికి, రమణరాజు గారికి, అందరికీ ప్రముఖులకి, అలాగే విధంగా విధంగా నూతనంగా ఈవేళ మెంబర్లుగా నియమించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు, అభినందనలు తెలియజేస్తున్నా. భారతదేశం అనేది కానీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత దేశం. రైతే వెన్నెముకగా ఉన్నటువంటి దేశం భారతదేశం. కాబట్టి రైతుల యొక్క ప్రయోజనాలను కాపాడాలి. రైతుల తాలూకు వారు పండించినటువంటి ధాన్యాలు ఏదైతే పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉత్పత్తి పెంచాలి. ఉత్పత్తి పెంచడానికి ఏ విధంగా మనం పనిచేయాలి, ఉత్పత్తి అయినటువంటి పంటల్ని గోదాముల్లో భద్రపరచుకోవటానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని ఒక చక్కటి ఆలోచనతో ఈ అగ్రికల్చరల్ మార్కెట్ వ్యవస్థ ఈనాడు కాదు పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభించబడింది.
ఆనాటి నుండి కూడా రైతుల ప్రయోజనాలు కాపాడుతూ, రైతులు వారి తాలూకు ఉత్పత్తులను పెంచే విధంగా చర్యలు తీసుకుంటూ, వారి ఉత్పత్తులను భద్రపరిచేటువంటి అవకాశాన్ని కలిగిస్తూ, సరైనటువంటి ధరని రైతులకు అందజేయడంలో వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ వచ్చాయి. అదేవిధంగా ఏదైతే సెస్ ఉందో మార్కెటింగ్ సెస్ ఆధారంగా రైతులకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, వారి పంట వేళ పొలాలు వెళ్ళడానికి రహదారులు కానీ ఇతర సౌకర్యాలు కానీ పెద్ద ఎత్తున ఏర్పరచడంలో మార్కెటింగ్ యార్డులు కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అయితే దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల కాలంలో మార్కెటింగ్ యార్డు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. రైతుల యొక్క ప్రయోజనాలను గాలికొదిలేసింది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఏదైతే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి సెస్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. కేంద్రం పెద్ద ఎత్తున ఈవేళ రాష్ట్రానికి సహకరిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఏదైతే ఎన్నికల ముందు ప్రజలకు కానీ, రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని అమలు చేసే దిశగా ఈవేళ ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాం. అందులో భాగంగా రైతుల యొక్క ప్రయోజనాలను కాపాడడానికి రాష్ట్రంలో అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటి పునర్జీవనానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పాలక మండలిని నియమించడం జరిగింది. అందులో భాగంగా భీమవరం మార్కెటింగ్ కమిటీకి సోదరి సుజాత గారిని చైర్మన్గా, బండి రమేష్ నాయుడు గారిని వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఇవాళ మీరు ఏదైతే తీసుకున్నటువంటి బాధ్యత ఉన్నదో ఇది అలంకారప్రాయం కాకూడదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తాం. ఒక అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ అంటే, వైస్ చైర్మన్ అంటే ఇది బాధ్యతతో కూడుకున్నటువంటి పదవి అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడేటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తుంది.
ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకో. రాజకీయంగా కూడా మంచి అవకాశం. ఎవరు కూడా ఎవరైతే మెంబర్లు ఉన్నారో, చైర్మన్ ఉన్నారో, వైస్ చైర్మన్ ఉన్నారో, ఏమి చిన్న పదవులు కాదనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. ఏఎంసీ చైర్మన్ అంటే రాజకీయంగా ఒక నియోజకవర్గంలో శాసనసభ్యుల తర్వాత అంతటి రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి పదవి. గతంలో చూసినటువంటి చేసినటువంటి చైర్మన్స్ ఒకసారి గమనించండి దయచేసి మీరంతా కూడా. ఏఎంసీ చైర్మన్గా పనిచేసినటువంటి అనేక మంది పెద్దలు ఇక్కడ కాదు, రాష్ట్రంలో అనేక చోట్ల ఆ తర్వాత కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి సందర్భం ఉంది. భీమవరం మార్కెటింగ్ కమిటీ కూడా ఒక ఘనమైనటువంటి చరిత్ర. ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి విజయనరసింహరాజు గారు, కలిదిండి విజయనరసింహరాజు గారు ఒకప్పుడు ఆ తర్వాత కాలంలో శాసనసభ్యులు, ఒక సాగి అచ్యుతరామరాజు, వేగిరాజు రామకృష్ణరాజు గారు రాష్ట్ర డాక్టర్ గారు, గాదిరాజు బాబు గారు, మంత్రి రామలింగరాజు గారు, వీళ్ళందరూ మనకు తెలుసు, చాలా ప్రముఖులుగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఇది రాజకీయంగా కూడా చక్కటి ప్రాధాన్యత ఉన్నటువంటి పదవి. అన్నిటికీ మించి భీమవరం అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి తొలిసారి ఒక మహిళనే అధ్యక్షురాలుగా నియమించినటువంటి ఘనత ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా సీనియర్ టీడీపీ నాయకులు రామచంద్రరాజు గారి సతీమణి రాజకీయాల పట్ల, ప్రజల పట్ల, సమస్యల మీద, రైతుల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి కుటుంబం, రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి కుటుంబం. కాబట్టి ఏదైతే ఒక మహిళకి పదవి ఇవ్వడం జరిగిందో, మొట్టమొదటి మహిళా చైర్మన్ భీమవరం అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి, మరి మీ నాయకత్వంలో సోదరు సుజాత గారికి చెప్తూ ఉన్నా ఇవాళ ఇది full time job, part time job కాదు. మీరు చేసేటువంటి ప్రయత్నానికి మా తోడు శాసనసభ్యులు, మేము, సీతారామలక్ష్మి గారు, గోవింద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా మీకు అండగా ఉంటాం, మీకు కానీ, వైస్ చైర్మన్ గారికి కానీ, సభ్యులకు కానీ. కాబట్టి మీ రెండేళ్ల పదవీ కాలంలో గతంలో ఏ చైర్మన్ సమయంలో కూడా సాధించలేనటువంటి అభివృద్ధి మీ హయాంలో సాధించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.